Cherlapally railway టెర్మినల్కి సంబంధించి స్థానికుల ఒపీనియన్ ఎలా ఉంది? అంటే చర్లపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ చర్లపల్లి చు- దగ్గర ఉంటున్న స్థానికుల ఒపీనియన్ ఎలా ఉంది? అంటే రైల్వే టెర్మినల్ రావడం వారికి ఆ, సంతోషంగా ఉందా, లేకపోతే దానివల్ల ఏమైనా ఇబ్బందులా, లేకపోతే ఇక్కడ భూముల రేట్లు పెరిగాయా? వాళ్ళను స్థానికుల ఒపీనియన్ అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, మీ పేరు?
నా పేరు రవీందర్ అండి.
అది రైల్వే టెర్మినల్ మీకు అంటే ఎట్లా అనిపిస్తుంది మీకు స్థానికంగా మీరు ఉన్నారు?
మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నామండి. ఎందుకంటే మేము వచ్చి ఎనిమిది సంవత్సరాలు అవుతుందండి. చెర్ల మాది చెంగిచెర్ల, రెండున్నర కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడ నుండి. మేము వచ్చినప్పుడు ఎనిమిది వేలు తొమ్మిది వేలు అలాంటి భూములు ఇప్పుడు నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు వేలు గజంకి, నలభై ఫీట్ల రోడ్లో యాభై వేల పైన, కొన్ని కొన్ని ఏరియాలలో అరవై డెబ్బై వేలు కూడా దాటింది.
గజం.
అదొకప్పుడు మేము చూసి ఇది కొంటే బాగుండేదని ఇప్పుడు బాధపడుతున్నాము. అది ఎందుకు అని అంటే అది కేవలం ఈ Cherlapally Railway Station వల్లనే మాకు ఇంత, మేము ఒకప్పుడు ఎంతో తక్కువలో బొమ్మ కొన్న భూములు మేము ఇప్పుడు వచ్చిన దానికి చాలా రకంగా స్థిరపడ్డాము. ఎందుకు అని అంటే ఈ Cherlapally Railway Station వల్లే. ఇది ఎప్పుడెప్పుడు ఓపెన్ అవుతుందా అని ఎదురు చూస్తున్నాము.
ఇప్పుడు మీరు చెప్తున్నారు Cherlapally Railway Terminal రావడం వల్ల ఎనిమిది వేల గజం ఉండేది గతంలో, నలభై వేలు అయింది అంటారు కదా. అయితే ఆ, ఇప్పుడు అంతమంది ఇండస్ట్రియల్ ఏరియా కదా ఇదంతా, అంటే కొనడానికే భయపడి చర్లపల్లి నుంచి ఇండస్ట్రియల్ ఏరియా జరుగుతూ జరుగుతూ చెంగిచెర్ల దాకా కూడా వెళ్ళిపోయింది.
నలభై పైన. అవును అవును,
ఆ, మరి ఇప్పుడు అదే ఇండస్ట్రియల్ ఏరియాలో Cherlapally Railway Terminal తీసుకొచ్చారు కదా, మరి భూముల రేట్లు అంతగా పెరిగాయి అంటే ఎట్లా అనిపిస్తుంది?
మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. నాకు ఇద్దరు అమ్మాయిలు. ఇప్పటికి కూడా నేను ఇంకొక ప్లాట్ది కూడా తీసుకోవడానికి నాకు వీలైనంత సాధ్యమైనంత వరకు యాభై గజాల వంద గజాల చిన్న చిన్న ప్లేస్ అయినా కానీ తీసుకోవడానికి ఆలోచిస్తున్నాను. ఎందుకనంటే దీనివల్ల ఇంకా భూముల రేట్లు అనేవి విపరీతంగా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో దానికోసమైనా కానీ నేను ఇప్పుడు రిస్క్ పెట్టైనా కానీ నా పిల్లల భవిష్యత్తు కోసం, ఎందుకంటే మేము కల్లారా చూసినాము ఎనిమిది వేలు ఉన్నది ఏకంగా నలభై వేలు, అసలు పొంతన లేకుండా ఒక గొప్ప స్థాయికి వెళ్ళింది. సో ఇది ఇంకా ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉంటాయని ఎంతో కొంతలా ఇప్పటికి కూడా ఇది ఇండస్ట్రియల్ ఏరియా అయినా కానీ ఇప్పుడు ఇండస్ట్రియల్ ఏరియా ఏరియా నుండి రెసిడెన్షియల్కి వచ్చేసింది. సో ఫ్యూచర్లో ఇవన్నీ కంపెనీలు ఇండియన్ ఆయిల్ కానీ, గేల్ కంపెనీ కానీ, హెచ్పి కానీ ఇవన్నీ తీసేస్తున్నారు. సో స్లోగా స్లోగా ప్ర ఇది కంప్లీట్ రెసిడెన్షియల్ ఏరియా కాబోతుంది. అప్పుడు ఇంకా దీన్ని ఇంకా మనము ఊహించలేనంత, ఎందుకంటే సికింద్రాబాద్ ఎలా ఉందో సరే మనం సికింద్రాబాద్ అంత కాకుండా కానీ at least seventy eighty percent of the Secunderabad growth అనేది మనం ఇక్కడ చూడొచ్చు అని మేము అనుకుంటున్నాము.
ఇప్పుడు చర్లపల్లికి రైల్వే టెర్మినల్ వస్తుంది, ఇంకా ఏమొస్తే చర్లపల్లి అంటే ఇప్పటికే మీరు అనుకుంటున్నట్టు డెవలప్మెంట్ భారీగా అవుతుంది అనుకుంటున్నారు, ఇంకా ఇంకేం కావాలనుకుంటున్నారు మీరు చర్లపల్లి డివిజన్కి?
అవును, చర్లపల్లి డివిజన్కి మెయిన్గా మేము ఆశించేది రోడ్లు, పెద్దది పెద్ద రోడ్లు. ఎందుకనంటే అక్కడ హైవే, వరంగల్ హైవే నుండి ఇక్కడికి సరిగ్గా రోడ్ లేదు. సో ఆ రోడ్ అనేది ఇన్కంప్లీట్గా ఉంది. ఈ రోడ్లు డెవలప్ అవ్వడం వల్ల ఆటోమేటిక్గా, ఎందుకంటే ఎప్పుడైనా కానీ బిజినెస్ అనేది పబ్లిక్ దగ్గరికి బిజినెస్ వస్తుంది, బిజినెస్ దగ్గరికి పబ్లిక్ పోరు. సో బిజినెస్ అనేది ఇక్కడ పబ్లిక్ ఆల్రెడీ జనరేట్ అవుతుంది కాబట్టి, అంటే మేము అనుకునే దాన్ని బట్టి పబ్లిక్ చూసి బిజినెస్ అనేది ఒకదానికి వెనక ఒకటి పెద్ద పెద్ద అది షాపింగ్ మాల్స్ కానీ, థియేటర్స్ కానీ, ఇంకేమైనా పెద్ద సిఎంఆర్ అలాంటి షాపింగ్ మాల్స్ కానీ పెద్ద పెద్ద అన్నీ ఇక్కడికే వీళ్ళను చర్లపల్లిని వెతుక్కుంటూ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని మేము అనుకుంటున్నాము. తప్పకుండా ఆ రోజు వస్తుంది.
డెఫినెట్గా మాకు ఈవెన్ మేము నడుచుకుంటూ వెళ్ళి అవన్నీ తిరిగే రోజులు కూడా మేము దగ్గరలోనే ఉన్నాయని మేము అనుకుంటున్నాం.
మీరు చెప్పండి, మీ పేరేంటండి?
సునీల్ నా పేరు. ఇక్కడ నార్త్ ఇండియన్స్ లేకుంటే వేరే స్టేట్ వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు, right? So because of this facilities train will stop, right? So ఇప్పుడు సిక్స్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయా. Now the nearby people will also get lot of you know facilities and they will get ease of communication you know So travel చాలా ఈజీ అయిపోతుంది. ఇప్పుడు మనకి సికింద్రాబాద్ వెళ్ళాలి అంటే it will take around one hour, one and half hour because of traffic. So ఇప్పుడు ఈ మనకి దగ్గర వచ్చిందంటే hardly we're just five kilometers, three kilometers. Uppal is around eight nine kilometer, right? So ఈ రేడియస్కి ఇక్కడ నుంచి చాలా ఈజీ అయిపోతుంది. So I think that is also a very big advantage that people are getting. Max of the train should stop here. So ఆ ట్రైన్ స్టాప్ అయితే people will get more benefit of this. Anyhow land rate automatically పెరుగుతాయి, అది hundred percent sure. But yeah, ఇంకా మ్యాక్సిమం రైల్వేస్ ట్రైన్ స్టాపేజ్ ఉంటే people will get benefit, then other things will get benefit automatically.
Cherlapalli అంటే సిటీ అవుట్స్కర్ట్స్ అయిపోయినట్టు కదా, twenty three kilometers twenty five kilometers వస్తుంటుంది కదా. కనెక్టివిటీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కోసం ఏమైనా కావాలండి?
So the good thing is కి చెర్లపల్లి ఆల్రెడీ బస్ స్టాపేజ్ అది డిపో ఉంది Chengicherla, and it's just hardly one and half kilometer. So I think ఆ బస్సెస్ రూట్ ఇక్కడ కన్వర్ట్ చేస్తారు హండ్రెడ్ పర్సెంట్, ఆ ప్లాన్లో ఉండొచ్చు. The only thing is మెట్రోకి connectivity Boduppal. Okay, so ఇక్కడ మన వచ్చేసి ఆల్రెడీ మనకి ఎంఎంటీఎస్ఏ ఉంటాయి hundred percent. But yes, connectivity అయితే I think the main focus that I can request to government is like the train stoppage. The more train stop, the more convenient will be happen to nearby area, nearby people. Yeah.
మీరు చెప్పండి, మీరు ఎంతకాలంగా ఉంటారు ఇక్కడ?
నేను యాక్చువల్లీ ఉండేది రామ్నగర్లో, కానీ ఇక్కడ వచ్చి సెటిల్ అయ్యాను చెంగిచర్లలో. ఎయిట్ ఇయర్స్ అవుతుంది. కాకపోతే ఇక్కడ వచ్చి నుంచి చాలా డెవలప్మెంట్స్ అనేవి చూశాను. నేషనల్ మన నేషనల్ హైవే నుంచి just four bits fourth bit నేను కొందాం అనుకున్నాను last eight year backs five thousand ఉండేది, ఇప్పుడు వన్ ల్యాక్ పర్ యార్డ్ అయింది. అలాగే ఇక్కడ Cherlapally Station అయిన నుంచి ఇంకా రేట్స్ అనేది పెరిగాయి. ఇక్కడ ఇండస్ట్రీస్ వచ్చాయి అందరూ అని చెప్పేసి అనుమానం పడుతున్నారు. బట్ అనుమానం అనేది ఎటువంటిది లేదు. ఈ ఇండస్ట్రీస్ అన్నీ వెళ్ళిపోతున్నాయని ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారే డిక్లేర్ చేశారు. కాబట్టి ఇంకా ఫ్యూచర్లో డెవలప్మెంట్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ఇక్కడ కొన్న వాళ్ళకైతే డెఫినెట్లీ ఫ్యూచర్స్ ఉంటాయి.
Cherlapally Railway Terminal దగ్గర ఉన్నటువంటి స్థానికులు చెప్తున్న విషయం ఏదైతే ఇక్కడ Cherlapalli Railway Terminal రావడం వల్ల రియల్ ఎస్టేట్ గ్రోత్ పెరిగిందని, ఎనిమిది వేలు ఉండే గజం నలభై వేలు అయిందని, మేము అంటే అప్పుడెప్పుడో తీసుకున్న స్థలం విలువ పెరిగిందని, రైల్వే టెర్మినల్ రావడం వల్ల తమకు సంతోషంగా ఉందని, ఆ రియల్ ఎస్టేట్ పరంగా కూడా అభివృద్ధి ఎక్కువ జరుగుతుందని చెప్పి స్థానికులు చెబుతున్నారు. కెమెరామ్యాన్ అభిలాష్తో వంశీ, Pallavi Tv.